పైపులు కూడా ఉంటాయి. వర్షాకాలంలో చాలా క్లియర్గా కనబడుతుంది. అయితే వాడేం చెప్తుండు, అందరిని మేనేజ్ చేసి, పొలిటీషియన్స్ మేనేజ్ చేసి, ఇక్కడ ఉన్న ప్రెస్ వాళ్ళను, అన్ని రకాల కొంత నోరున్న వాళ్ళందరినీ మేనేజ్ చేసి, కొందరు కాదు మెజార్టీగా
అంటే కొందరు ఉంటారు. ఇప్పుడు ప్రెస్ కొందరు అందరు వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు.
మేనేజ్ అయిపోయింది సార్. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఎఫెక్టెడ్ పీపుల్ ఎందుకు నిలబడుతున్నారంటే వీళ్ళ వ్యవసాయం పోయింది, బాధితులు, వీళ్ళ వ్యవసాయం పోయింది, వీళ్ళ ఆరోగ్యం పోయింది.
బాధితులు
అసలు పంటలు పండిస్తే కూడా ఎవరు కొనే పరిస్థితి లేదు. జనరల్గా వీళ్ళు రెగ్యులర్గా ఉస్మానియా యూనివర్సిటీకి పంపించేవారు. ఇప్పుడు యూనివర్సిటీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వార్తలు బయటకు వచ్చిన తర్వాత ఈ పంటలు మేము కొనం, ఆ బియ్యం వద్దని చెప్పి ఆపేసి పాలు తీసుకుపోయేటోళ్ళు. పాలు కూడా ఏంటంటే అప్పుడు అక్కడ గడ్డి తింటే మాకు ఇబ్బంది అవుతుంది, ఆడంతా కాలుష్యం అయిపోయిందని చెప్పి ఆ పాలు కూడా మానేసారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే పాల మీదనే ఆధారపడ్డారు. ఆ అన్నారం పోయి అక్కడ కొనుక్కుంటున్నారు, అంతే కదా. అక్కడ డైరీ అక్కడికి మార్చుకున్నారు, బర్రెల నాడికి మార్చుకున్నారు. అంటే ఇప్పుడు సొంత భూములు వదిలిపెట్టి ఆడికి పోవడం అంటే అది పరాయికనే కదా సార్. అసలు దానికి కిరాయి ఇవ్వాలి, అక్కడ గడ్డి తీసుకురావాలి, ఏదో దగ్గర వాడు ఉన్న రోజులు ఉంచుకుంటాడు, లేకపోతే మనకు భూమి అవసరం ఉన్నాడు ఇలా కొడతాడు. మరి ఏడికి పోవాలి ఇప్పుడు ఇక? ఇవన్నీ దీంతో పాటుగా గ్రౌండ్ వాటర్ మొత్తం పొల్యూషన్ అయిపోయింది. ఎక్కడనో బోర్ ఎక్కడ వేసి అదంతా కూడా కెమికల్ వాటర్. ఇక అది కాకుండా ఏంటంటే మొత్తంగా గాలి కాలుష్యంతో, నీటి కాలుష్యంతో నీళ్లు వాడడానికి వీల్లేదు, తాగడానికి వీల్లేదు. సరే వీళ్ళు ఇక వదిలిపెట్టి వీళ్ళు లేని ఉన్న వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు, మిగతా వాళ్ళంతా హైదరాబాద్ షిఫ్ట్ అయిపోతారు. మరి ఈ ఊరంతా వాళ్ళ కాడ
పరిస్థితి బాగున్నారు పోయిండ్రు, పరిస్థితి ఊరు నిలిచిపెట్టుకోని.
లేనప్పుడు మరి వీళ్ళు ప్రజల కోసం వ్యవస్థలు అనేది మన వాదన. ఇప్పుడు కంపెనీ కోసం వ్యవస్థన పోలీసుడు ఉన్నాడు, కంపెనీ వాడిని కాపాడుతాడు. అట్లాగే వ్యవసాయ శాఖ ఉన్నది, కంపెనీ వాడిని కాపాడుతాడు. పీసీపీ వాళ్ళు ఉన్నారు, వాడు చెప్పిందే వింటాడు. అది ఇంకా కాదండి, 4 నెలలు అయినా కూడా ఇది ఎందుకు రంగు మారిందో చెప్పకపోతే ఎట్లా సార్? ఎవరిని నమ్మాలి ఇప్పటికే? మీకు ఒక్క విషయం చెప్పేది ఏంటంటే ప్రైవేట్లో పంపిస్తే ఇదంతా రింగ్ అయిందని మీకు నిన్న చెప్పిన, అదొక మాఫియాగా ఉన్నది.
అవును,
మన స్టేట్లో ఉన్న సార్ మీకు నమ్మకం ఉండదు, నేను చెప్పేది వినండి ఒక్క నిమిషం.
అట్లా నేను కంప్లీట్ చేస్తాను.
సో ఈ కంపెనీలో తయారు చేసేటువంటి ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నాయి అనేటువంటి క్లియర్. అంటే మనం అనేది ఏంటంటే ఇప్పుడు అది 4 సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ సంవత్సరంది కూడా మీరు తయారు చేసి వెంటనే మూసేయడానికి ఎందుకు చర్యలు తీసుకోరు అనే దానికి జవాబు చెప్పండి.
ఇప్పుడు ఏ మామూలు తీసుకొస్తాను.
దానికి టెక్నికల్ ఉంటాయి, ఇది 4 నెలలు పడుతుంది సార్ ఒక రిపోర్ట్ ఇవ్వడానికి. మేము ఏ దాని కింద పెట్టినాము, ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా పెట్టిండు. ఇప్పటికీ వాళ్ళు ఆర్సీపురం వాళ్ళు ఇప్పటికీ పెట్టలేదు. మొన్న మేము అక్కడ పోయిన తర్వాత చిన్నారెడ్డి గారు ఎన్ఆర్ చేసి పంపించిన తర్వాత మేడం దగ్గర పోతే ఆమె ఫోన్ చేసి మాట్లాడితే ఏమంటుంది, అన్ని రిపోర్ట్స్ ఉన్నాయండి. మరి రిపోర్ట్స్ ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పినాం. ఏది న్యాయమో ఏది అన్యాయమో చూసుకోవాలంటే లేదండి అది కాన్ఫిడెన్షియల్ కదా అంటే, ఏం కాన్ఫిడెన్షియల్ అంటే రిపోర్ట్ మార్చడానికా?
అది
కంప్లీట్ అథారిటీ కాదండి.
క్లియర్గా కనిపిస్తుంది. ఆడ ఏదో చిన్న సంస్థ పని చేసుకున్నాడు. ఇప్పుడు ఈ సంస్థకు కొంచెం గట్టిగా చేస్తే కంపల్సరీ అయిపోతుంది సార్.
ఇక్కడ ఇది
సరే, ఇప్పుడు ఫిజికల్ గా మీ అబ్జర్వేషన్ ఏంది?
నేను ఎంప్లాయీ కాదు, నేను ఎంప్లాయీ కాదు, నేను మీ తరపున వచ్చిన.
ఓకే.
నేను పీసీబీ బోర్డు మెంబర్ని. నాకు వ్యవసాయం ఉన్నది.
రైట్.
నేను ఇది ఒకటే కాదు, 10 లక్షల చాలా ఈ నీళ్ళ చేయలేదంటే కూడా భయపడుతున్నారు అంటే ఎంత ఇది అనుకోవాలి.
అంటే సార్, ఇది 4 నెలలు అయిపోయింది కదా, ఇప్పుడు కాన్సన్ట్రేషన్ తగ్గి ఉంటుంది సార్.
చూడండి సార్.
మహిళలతో.
పడే మళ్ళీ అయినా నీళ్ళు పట్టుకుని.
బాటిల్ ఇవ్వండి. మొత్తం అసలు ఏ దాని ఆ దానికి మొత్తం పొట్టు ఏ దాడా చచ్చిపోతుంది అసలు. స్నానాలు చేసినా కానీ అసలు వాతావరణం మొత్తం చెడిపోయింది సార్. వాతావరణం మొత్తము.
దోమడుగులో ఒక 4 నెలలుగా నీరంతా కాలుష్యం అయిపోయి గులాబీ రంగులోకి మారింది. పీసీబీ వాళ్ళు 4 నెలలుగా అసలు ఆ రంగు ఎందుకు మారిందో ఇప్పటికీ దాన్ని ఇవ్వడం లేదు. అనేకమైనటువంటి శాంపిళ్ళు తీసుకుపోయారు, అయినప్పటికీ ఇప్పటికీ కూడా అది ఎందుకు మారిందో చెప్పట్లేదు. పీసీబీ వాళ్ళు వచ్చారు, అట్లాగే తహసీల్దార్ వచ్చారు. ఊరు వాళ్ళందరం మేమంతా కూడా గ్రామంలో ర్యాలీలు చేశాము, తహసీల్దార్ ముందు ధర్నా చేశాము, కమిషనరేట్ ముందు ధర్నా చేశాము, కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేసి నీళ్లు తీసుకుపోయి ఇగో మా పరిస్థితి ఇట్లున్నదని చెప్పాము. ఇక్కడ మొత్తంగా కూడా జీవించే హక్కు లేకుండా పోతుంది. నీరు కాలుష్యమైంది, గ్రౌండ్ వాటర్ అంతా లేకుండా పోయింది. అసలు ఈ చెరువులో ఒక్క జలజీవి కూడా లేకుండా అంతరించిపోయింది. గ్రామంలో చిన్నపిల్లలకంతా కూడా మరి చర్మ వ్యాధులు వస్తున్నాయి, శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి, బుద్ధిమాంద్యం వస్తున్నది. అట్లాగే మహిళలందరికీ కూడా గర్భవిచ్ఛిత్తి అవుతుంది, క్యాన్సర్ కూడా ఎఫెక్ట్ అవుతున్నది. మరి ఈ నీళ్ల వల్ల ఇంత జరుగుతున్నప్పుడు ఇన్ని పోరాటాలు చేస్తూ ఉంటే ప్రభుత్వ వ్యవస్థలంతా కూడా చచ్చుబడిపోయినట్టుగా ఏమీ చెప్పకుండా ఉండడం అనేటువంటిది అవినీతిని తలపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వ వ్యవస్థలు ఇట్లా ఉన్న సందర్భంలో పీసీబీ యొక్క నిర్లక్ష్య వైఖరిని, అట్లాగే ఉదాసీన వైఖరిని, బాధ్యత రాహిత్యాన్నంతా కూడా మరి తప్పుపడుతూ 12వ తారీఖు నాడు పీసీబీ మెంబర్ సెక్రటరీ కార్యాలయం సనత్ నగర్ ముందట పెద్ద ఎత్తున గ్రామస్తులతోని చిన్నలు పెద్దలు కుటుంబాలతో సహా అక్కడ వచ్చి మేము ధర్నా చేయడానికి నిర్ణయించుకున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ వ్యవస్థలన్నీ మేల్కొని మరి ప్రజల కోసము న్యాయం చేసేందుకు ముందుకు రావాలని, ముందు అసలు ఏ కంపెనీ ఎఫ్లుయెంట్ వల్ల ఈ రంగు మారింది, మరి ఇన్ని రోజులుగా రంగు మారి కాలుష్యమైనట్టయితే ప్రజల యొక్క జీవన పరిస్థితి ఏంది, దీనికి వెంటనే హెల్త్ ఎమర్జెన్సీ కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. మరి ఇంత జరుగుతున్నా కూడా పాలక పక్షాలు కానీ లేదా ప్రతిపక్షాలు కానీ ఇతరత్ర ఎవరు కూడా పట్టించుకోకపోవడం అనేటువంటిది మనుషుల యొక్క హననానికే మరి చూస్తున్నా అనేటువంటిది కనబడుతున్నది. 10,000 మంది జనాభా ఉన్నటువంటి ఈ గ్రామం నాశనం అయిపోతుంది, మనుషులు చచ్చిపోతున్నారు. అసలు మాకు మంచి గాలి లేదు, మంచి నీరు లేదు, అసలు మా జీవితం అంతా కూడా వ్యర్థమవుతుంది అనేటువంటిది చెప్పినా కూడా పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. మరి దీని పరిస్థితిలోనే ఎల్లుండి 12వ తారీఖు నాడు సనత్నగర్లో హెడ్ ఆఫీస్ ముందు, పీసీబీ హెడ్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాము. బుద్ధిజీవులంతా కూడా దానికి సపోర్ట్ చేయాలని, పర్యావరణ ప్రేమికులంతా కూడా ఈ ఉద్యమానికి సపోర్ట్ చేయాలని, జీవించే హక్కును కాపాడాలని అందరినీ వేడుకుంటూ చెప్తూ ఉన్నాం. బాధితులను సంప్రదించి ఆమోదయోగ్యమైన ఒప్పందం చేస్తా అన్నటువంటి తహసీల్దారు ధర్నా చేసినాడు చెప్పాడు. మరి ఇప్పుడు ఈ బాధితులను వదిలిపెట్టేసి ఎవరో కొంతమంది ప్రయోజనాలు ఆశించే వాళ్ళు, వాళ్ళ భూములు ఉన్నోళ్ళు కాదు, వాళ్ళకి ఇక్కడ ఇండ్లు ఉన్నోళ్ళు కాదు, వాళ్ళకి ఏం సంబంధం లేనటువంటి వాళ్ళు కొంతమందిని తీసుకుపోయి రైతుల పేరు మీద వాళ్ళతో ఒప్పందం చేసుకుని ఊరంతా కూడా ఒప్పుకున్నారని చెప్పడానికి ఒక తప్పుడు ప్రయత్నం చేసిండ్రు. ఇది ఆమోదయోగ్యమైనటువంటిది కాదు. అసలు బాధితులతో సంప్రదించాలి. వీళ్ళ డిమాండ్ అంతా కేవలం అక్కడ ఎఫ్లూయెంట్ రాకుండా చేయడము, కంపెనీని ఎత్తేయడం. గతంలో ఎఫ్లూయెంట్ రాకుండా ఒక ప్రయత్నం చేసిండ్రు, మళ్ళీ అదే మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతుంది. కాబట్టి దానికి పరిష్కారం ఒకటే మార్గము, కంపెనీని ఎత్తివేయడం అనేటువంటిది. కంపెనీని ఎత్తివేయాలనుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడాలి. తహసీల్దార్ కానీ ఉన్నతాధికారులు కానీ ఎవరైనా వచ్చి అసలు దీని బాధ ఏందో నొప్పేందో తెలియకుండా ఎంఆర్సీలో కూర్చుండబెట్టి తప్పుడు చీకటి ఒప్పందాలు చేసుకోవడం అనేటువంటిది సరి అయింది కాదు. ఇది ప్రజలను మభ్యపెట్టినట్టే అవుతుంది, తప్పుడు దోవలో పంపించేటువంటి అవకాశం ఉంటుంది, మేనేజ్మెంట్కు తొత్తులుగా మారినట్టు అవుతుంది. ఒక జడ్జి హోదాలో తహసీల్దార్ అంటే ఈ మండలానికి మొత్తానికి ఆయన న్యాయమూర్తి. న్యాయమూర్తి ప్రజల కోసం పనిచేయాలి తప్ప కంపెనీ కోసం పనిచేసినట్టు లోపల చీకటి ఒప్పందం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఎత్తేయడానికి బదులుగా రైతులకు లేదా మీకు ఇంతకుముందు ఇచ్చిన దానికంటే ఎక్కువ డబ్బు ఇస్తామని అంటే ఎఫ్లూయెంట్ మేము అట్లే వదిలిపెడతాం, మీ ప్రాణాలు ఉన్నా పోయినా మాకు సంబంధం లేదు, మీరంతా ఒప్పుకోండి అని చెప్పి ఆయన ఒప్పిస్తా ఉన్నాడు తహసీల్దారు. కమిషనర్, మున్సిపల్ కమిషనర్ కూడా లోపల అదే పని చేస్తుండు. మాకు అన్ని రికార్డు అయినాయి, అవన్నీ కూడా తెలుస్తూ ఉన్నాయి. కనుక ఒక అధికారి అనేవాడు ప్రజాపక్షపాతిగా ఉండాలి, ప్రజల కోసం న్యాయం చేసే వాళ్ళుగా ఉండాలి. ఇక్కడ వ్యవస్థలన్నీ కూడా మరి అన్యాయమైనటువంటి పరిస్థితులకు దిగజారుస్తూ ఉన్నారు. కనుక ఆ తహసీల్దార్ ఒప్పందాన్ని మేము ఆమోదించము. అది రైతులకు కానీ, ఇక్కడ పశువులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ఆమోదయోగ్యమైంది కాదు. దాన్ని ఒప్పుకునేటువంటి ప్రసక్తే లేదు. అది కంపెనీ మూయడం అనేది దాని పరిష్కార మార్గం అని ప్రజలుగా మేము కోరుకుంటున్నాం.
వాళ్ళు ఏమంటారు అంటే
అందరికీ నమస్కారం. ఈరోజు దోమడుగు గ్రామంలో ఉన్నటువంటి గతంలో మంచినీరు వాడుకున్నటువంటి నల్లకుంట చెరువు ఈరోజు పొల్యూషన్ బారిన పడి వాటర్ కూడా ఎర్రబారడం గత కొన్ని రోజుల్లో కూడా టీవీలలో, పేపర్లో చూడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చెరువును పరిరక్షించండి, అదేవిధంగా పంటలు కూడా పొల్యూషన్ అవుతున్నాయి, పంటలు తిన్నటువంటి వాళ్ళు కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా మహిళలకు కూడా అనేకమైనటువంటి చెప్పుకోనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి, ఆరోగ్యాలు పాడవుతున్నాయి అని చెప్పి గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. దాన్ని పేపర్లో, టీవీలో చూడడం జరిగింది. నేను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్గా ఒకటి రెండు సార్లు కూడా అక్కడ మీటింగ్లో చర్చ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యన అశోక్ గారు, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది గ్రామస్తులందరూ కూడా చిన్నారెడ్డి గారికి ఒక రిప్రజెంట్ చేసిన జరిగింది. ఇక్కడ నష్టం జరుగుతుంది అది అంటే చిన్నారెడ్డి గారు ఫోన్ చేసి ఒకసారి విజిట్ చేయమన్నాడు. వారికి కూడా ప్రామిస్ చేసినా చూస్తాం, విజిట్ చేస్తామని. కానీ ఇక్కడ ఏదైతే పేపర్లలో చూసింది, వీళ్ళు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానివ్వండి, యువకులు కానివ్వండి, ఈ ప్రాంతం పరిరక్షణ కోసం పోరాటం చేస్తున్న అందరూ చెప్పిన దానికంటే చెప్పింది 10% ఉంటే 100% ఇక్కడ పొల్యూషన్ కనబడతా ఉంది. ఇది వీళ్ళు చేసే పోరాటం కానివ్వండి, న్యాయమైన పోరాటం. నేను కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్ కాకుండా ఏదైతే నేనుగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్గా అయితే మీటింగ్లో చర్చించగలుగుతా, మీటింగ్లో చెప్పగలుగుతా. మీ అందరితో పాటు కూడా ఈ చెరువు పరిరక్షణ కోసం పొల్యూషన్ లేకుండా మీ అందరితో పాటు కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నా తెలియజేస్తాను. రేపు కూడా చెప్తా, మీ ప్రెస్ మీట్ కూడా చెప్తా. మీ ఆధినాయకత్వం ఉంటారుగా మీడియా వాళ్ళు, ఈనాడు కానివ్వండి, అందరూ కూడా, అందరూ అన్ని మీడియా సంస్థలు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అన్యాయం జరుగుతుందో, ఈ చెరువు పొల్యూషన్ అయిందో, ఈ రంగు మారిందో, ఇదంతా కూడా ఎందుకంటే ప్రభుత్వం దృష్టికి మనం తీసుకుపోతున్నప్పుడు కొన్ని సందర్భాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఏంటంటే పైన ఉన్నోడు మనం సరిపోవట్లేదు, సరిపోనప్పుడు పేపర్ల ద్వారా మనం తెలియజేస్తే ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది, అక్కడ న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో పేపర్ వాళ్ళని తీసుకొచ్చి ఒకసారి వాళ్ళందరికీ కూడా విజిట్ చేయించి వాళ్ళందరినీ తీసుకొచ్చిన తర్వాత ఒకసారి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఒకరిద్దరిని తీసుకుపోతే మన చీఫ్ సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఉంటాడు ఆయన, ఆయన దగ్గరకు ఒకరినో ఇద్దరినో తీసుకోగలుగుతాం. ఆయన దగ్గర కూడా రేపు ఎల్లుండో తీసుకుపోయి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నష్టం జరుగుతుందో చెప్పగలుగుతాం. రాబోయే రోజుల్లో కూడా మీరు అందరూ అంటుండ్రు మేము ఉండాలన్నా ఫ్యాక్టరీ ఉండాలంటే, ఊరు అనేది ఎప్పుడో ఏర్పడ్డది, ఫ్యాక్టరీ ఈ మధ్యన ఏర్పడ్డది. ఫ్యాక్టరీ తీయడమా పొల్యూషన్ లేకుండా చేయడం అనేటువంటి దాన్ని నిర్ణయం చేసుకొని ఏ విధంగా కరెక్ట్ అవుతుందో ఇక్కడ ఉన్నటువంటి అందరికి న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తాం. పోరాటంలో నేను కూడా పాల్గొంటాను తెలియజేస్తాను.
తీసుకున్నాం. మా ఊరోళ్ళం అందరం కలిసి ఈ పొల్యూషన్ బోర్డు కాడ మేము ఆల్రెడీ పర్మిషన్ తీసుకొని వచ్చినాము. 12వ తారీఖు వెళ్తున్నాము అందరం. ఊరందరూ వెళ్ళాలి, ఊరందరూ వెళ్ళాలని అందరికీ ఇంటింటికి పోయి చెప్పేసి తీసుకొని పోవాలని నేను.
మీడియా మిత్రుల
ఆ రోజు ఎప్పుడైతే వీళ్ళు కంపెనీలో పోయి వాళ్ళు మీటింగ్ ఎప్పుడైతే తప్పుడు మీటింగ్ పెట్టారో, ఎంఆర్ఓ గారు మేము వచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారిని సస్పెండ్ చేయాలి. ప్రజల కోసము 10,000 మంది చస్తుంటే, కెమికల్ తోటి చస్తుంటే పట్టించుకొని ఎంఆర్ఓ, మన కమిషనరు వీళ్ళంతా తొత్తులుగా, కంపెనీకి తొత్తులుగా మారి, పోలీసు వాళ్ళు వీళ్ళందరూ తొత్తులుగా మారి వాళ్ళ మీటింగ్ పెడతారు. మేము చస్తుంటే కూడా పట్టించుకోరు. ఇది అన్యాయం అని ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలని ఆ గేట్ ముంగట ధర్నా చేసినాం. లాస్ట్ పీరియడ్లో మేము లేకుంటిమి, అందరు వచ్చిర్రు, అందరు నిరసన తెలియజేసిర్రు. వాళ్ళు ఆ విధంగా పోతున్నారని మా వాళ్ళు కూడా అందులో లోపల పోయి మస్తు మంది వ్యతిరేకించారు. మేము ఎట్టి పరిస్థితుల్లో కంపెనీ అయినా ముయ్యాలి, మేమన్నా ఉండాలి, ప్రజలు, ప్రజా జీవాల, ఇది పశువులు అన్నీ జీవించడానికి పోరాడతాము.
అసలు
వాళ్ళని విడిచిపెట్టకు వచ్చేది లేదు. కంపెనీ అయినా ముయ్యాలి. 1 ఎకరాల స్టార్ట్ చేసి ఉండే హిట్రోటెక్ యూనిట్ 1, అది ఇప్పుడు 29,000 కోట్లకు అధిపతి అయిందంటే ఇలాంటి కాలుష్యాన్ని ఇడిచి దేశాన్ని అంతా నాశనం పట్టేటోడు వాడు. ఒక రాజ్యసభ ఎంపీ, చట్టాలు చేసేటోడు, అంత సిగ్గుమాలిన పని గిసువంటి చేస్తుండంటే వాడు ఎవరు చట్టాలు చేస్తారు? ఈ రాజకీయ నాయకులు ఎవరిని ఉద్ధరిస్తారు? వీళ్ళంతా అమ్ముడు పోతుర్రు రాజకీయ నాయకులు. ఈ మాఫియాతోటి కుమ్మక్కైతుర్రు. మేమన్నా బతకాలి, కంపెనీ అయినా మూతపడాలి. మా ప్రాణం ఉన్నంత వరకు కొట్లాడి దానికి కంపెనీ ఆపుతాము. రేపు 12 నాడు పీసీబీడి ఎప్పుడైతే 4 నెలల నుంచి రిపోర్ట్ ఇస్తలేదో, ఒకరు 5 రోజులలో వస్తుంది అంటాడు, ఒకడు 10 రోజులలో వస్తా అంటాడు.
అయితే
ఇంతవరకు కూడా ఒక్కడు కూడా మనకు రిపోర్ట్స్ ఇచ్చినోడు లేడు. ఏ వ్యవస్థ ఉందో గవర్నమెంట్ వ్యవస్థలో మొత్తము ప్రతి వ్యవసాయాలకు కానీ, ఎంపీడీఓకి కానీ, కమిషనర్ కానీ, వీళ్ళందరికీ పొల్యూషన్ బోర్డులో కానీ మేము అప్లికేషన్ ఇయ్యంది లేదు ఎక్కడ.
అయితే మీటింగ్ పెట్టిన రోజు ఎంఆర్ఓ మళ్ళీ కమిషనర్ ఏమన్నారు, మిమ్మల్ని పిలిచి కంపెనీ ఆయనను పిలిచి మాట్లాడతామమ్మా, మీ ధర్నా చేసినాము.
మీటింగ్ కాదని ధర్నా చేసినాం.
అయితే మిమ్మల్ని పిలిచి కంపెనీ ఆయనను పిలిచి మాట్లాడతాము, మాట్లాడినాక మరి ఆయన కంపెనీ మూసేస్తాడా, మరి ప్రజలకు ఏం చేస్తాడా మరి అని మాట్లాడతామని మాకు మాట ఇచ్చి 2-3 రోజులలో మీకు ఫోన్ చేస్తామని అన్నాడు. మాకు ఫోన్ చేయలేదు. మేము లేనిది చూసి అసలు మాకు ఎవ్వరికి ఇన్ఫర్మేషనే లేదు. దొంగ మీటింగ్ పెట్టి మొత్తం రాజకీయ నాయకులు, ఈ కొంత రైతులు, ఒక 100 మంది ఒక 100 మంది 50 మందిని తీసుకొని పోయి మీకు పంట కింద ఇప్పిస్తాము,
ఎవరికి బర్రె లేదు, పొలం లేదు, వాళ్ళందరూ పోయి.
అప్పటికన్నా ఇప్పుడు రెట్టింపు ఇప్పిస్తాము, మీరు రండి అని చెప్పి వాళ్ళను ఆకట్టుకొని వీళ్ళకి ధర్నాకు రాకుండా వాళ్ళతోటి మాట్లాడి చేద్దాం అన్నట్టు దొరికిపోయింది సార్. అంతట్లోనే మాకు తెలిసింది. తెలిసే వరకు మేము అందరం పోయినాం. నువ్వు ఇలాంటి దొంగ మీటింగ్ ఎందుకు పెట్టినావు? నువ్వు మాకు ఫోన్ చేస్తామన్నావు. వాళ్ళ కంపెనీ అయినా పిలిచి సార్ని పిలిచి మరి వీళ్ళు వాసన వస్తుంది, వాటర్ వస్తున్నాయని చెప్పి మాట్లాడిస్తా అని చెప్పినావు. మాట్లాడిస్తా అని చెప్పినోడు ఈ దొంగ మీటింగ్ ఎందుకు పెట్టినామని మేము అందరం కలిసి మాట్లాడే వరకు ఇక ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడదామని లేచిపోయారు. అంతట్లోనే బాలరెడ్డి అన్న గిట్ట వచ్చి అందరం ధర్నా చేసినాం సార్. అసలు ఈ దొంగ మీటింగ్ ఏంది, ఈ లెక్కలేంది, ఆ ఎంఆర్ఓ ఏంది, ఆ కమిషనర్ ఏంది? అసలు ఏదన్నా ఉంటే ఊరికి న్యాయం చేయాలి సార్. అసలు ఎంఆర్ఓ అంటే ఏంది? ఊరికి న్యాయం చేసేటోడు. చెరువుల ఏడా చెరువుల నీళ్లు ఏ వస్తున్నాయి, వేస్ట్ నీళ్ళు వస్తున్నాయా, మంచి నీళ్ళు వస్తున్నాయా, చెరువు కింద ఏం పంటలు పండుతున్నాయి, అలాంటివి చేసేది పోయి ఈ దొంగ మీటింగ్ ఏంది సార్? నాకైతే ఈ దొంగ మీటింగ్ నచ్చలేదు. అసలు ఈ ఊరు బాగా చేయాలని చూస్తున్నాం, ఈ కంపెనీ మూతపడాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఇక్కడ